Hello friends, welcome to our channel maata muchata. బుల్లితెర ప్రేక్షకులకు మాత్రమే కాకుండా వెండితెర ఆడియన్స్కి కూడా సుపరిచితుడు Mukku Avinash. Jabardasth షోతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన ఈ కమీడియన్ ఆ తర్వాత బిగ్ బాస్ షోతో మరింత ఫేమస్ అయ్యాడు. ఇప్పుడు పలు షోస్తో ప్రేక్షకులను అలరిస్తున్నాడు. అడపాదడపా సినిమాలో కూడా సందడి చేస్తున్నాడు ఈయన. ఇప్పుడు తాజా హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ ప్రసాద్ అనే సినిమాలో హీరోగా ఛాన్స్ దక్కించుకున్నాడు. అతి త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లుగా తెలుస్తుంది.
2021 సంవత్సరంలో నవంబర్ నెలలో అవినాష్ అనుజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఏడాది ఏప్రిల్లో ఆమెకు ప్రెగ్నెన్సీ కూడా వచ్చినట్లుగా స్వయంగా అవినాషే సోషల్ మీడియా వేదికగా తెలియజేశాడు. తాజాగా ఇప్పుడు అవినాష్ బిడ్డను కోల్పోయిన విషయాన్ని కూడా పంచుకున్నాడు. అయితే కొన్నాళ్ళుగా భార్యతో కలిసి ప్రెగ్నెన్సీ విషయంపై పలు వీడియోస్ చేస్తూ వచ్చిన అవినాష్ దంపతులు ఇప్పుడు బిడ్డ పోవడంతో చాలా బాధపడుతున్నారు. ఈ విషయం ఎప్పటికీ జీర్ణించుకోలేదని ఆవేదనని వ్యక్తం చేస్తున్నాడు అవినాష్. దీని గురించి ఎలాంటి ప్రశ్నలు అడిగి మరింత బాధ పెట్టొద్దని చెప్పుకొచ్చాడు. నా లైఫ్లో సంతోషమైన బాధ అయినా నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేం అమ్మా నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎంతో ఎదురు చూశాం. కానీ కొన్ని కారణాల వల్ల మేం ఆ బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకు thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని ఇంకా బాధ పెట్టొద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను అంటూ అవినాష్ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు. ఈ క్రమంలోనే పలువురు అతడికి ధైర్యంగా ఉండాలని కమెంట్స్ పెడుతున్నారు.
Maata Muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.